Hi hello everyone, welcome to నేను నా యాత్ర. కర్ణాటక రాష్ట్రంలోని గాణగాపూర్ అనే క్షేత్రంలో శ్రీ పాదవల్లభ దత్తాత్రేయ స్వామి వారి దివ్య పాదుకలు కలిగిన క్షేత్రం. భీమా నది ఒడ్డున ఔదంబర్ చెట్టు ఇదే. దీనికి 108 ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారి దర్శనంలో భాగంగా
వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర.
ఇదే భీమా నది. మొత్తం ఈ బారు, ఇదిగో ఈ వంతెన అవతల ఇవన్నీ ఘాట్లేక బారు.
విఠల్
శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మధ్యాహ్న హారతి అనంతరం స్వామివారి భిక్షాటన. దత్తాత్రేయ స్వామివారి మధ్యాహ్న హారతి కంప్లీట్ చేసుకుని భిక్షాటన బయలుదేరాము. స్వామివారి నైట్ రాత్రిపూట ప్రవలింపు సేవ. స్వామివారి దర్శనం అత్యంత వైభవంగా జరిగింది. మీరు కూడా దత్తాత్రేయ స్వామివారిని దర్శించి పునీతులు కండి. ఇదే స్వామివారి మందిరం. మూల విరాట్ స్వామివారు శ్రీ దత్తాత్రేయ శ్రీ పాదవల్లభ దత్తాత్రేయ స్వామివారు ఈయనే. దర్శనం చేసుకుని పునీతులు కండి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి. Bye everyone.